హాయ్ అండి. ఎట్లాగో విత్ గ్రేట్ డిఫికల్టీయా లేకపోతే చాలా ఈజీగానో ట్రంప్, డొనాల్డ్ ట్రంప్ రెండోసారి 45వ ప్రెసిడెంట్గా ఒకసారి అయ్యాడు, మధ్యలో అయిపోయింది. ఇప్పుడు 47వ ప్రెసిడెంట్గా మళ్ళీ యుఎస్ఏకి ప్రెసిడెంట్గా ఇప్పుడు మళ్ళీ తను ఆఫీసు పనులు వ్యవహారాలు చేపట్టాడు. అయితే అమెరికా అనేది చాలా పవర్ఫుల్ కంట్రీ అనేది అందరికీ తెలుసు. ఎక్కడన్నా బయట దేశాలకు వెళ్ళి ఏదైనా ఉద్యోగాలు చేయాలి అంటే అది అమెరికా అనే అనుకుంటారు, అమెరికా గురించే కలలు కంటారు. కానీ వేరే ఇంకొక దేశం కెనడానా లేకపోతే ఏది రాకపోతే అప్పుడు కెనడా అంటారు, లేకపోతే ఇంకొక దేశం ఇంకొక దేశం అంటారు. కానీ ముఖ్యంగా అమెరికానే ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే అది అక్కడ ఉండే అడ్వాన్స్ సివిలైజేషన్ కావచ్చు, లేకపోతే అక్కడున్న కంఫర్ట్స్ కావచ్చు, అక్కడున్న ప్రజలకి చక్కటి మంచి సౌకర్యాలు కావచ్చు, ఇవన్నీ కూడాను చాలా చక్కగా భూతల స్వర్గం అంటారు కదా అది. అయితే అక్కడ ప్రెసిడెంట్గా ఎవరైతే ఎన్నుకోబడతారో అక్కడ ఆ ప్రెసిడెంట్ కూడాను ఎంత చాలా వ్యాస్ట్ అధికారాలు ఉంటాయండి. అసలు చాలా చాలా అంటే చాలా అధికారాలు ఉంటాయన్నమాట. అయితే ఈ ప్రెసిడెంటు ఎలా అయితే ఇప్పుడు ట్రంప్ అయ్యాడో, 46వ ట్రంప్గా 46ను ఎవరో ఉన్నారు, 47నేమో 47వ ప్రెసిడెంట్గా అయ్యారు. కానీ ఇప్పుడు ఏంటంటే మనం ఒకళ్ళ గురించి చెప్పుకోవాలంటే క్లింటన్, బిల్ క్లింటన్, ఆయన చాలా గొప్ప వ్యక్తి, చాలా మంచి తెలివిగలవాడు, చక్కటి రిఫార్మ్స్, చాలా మంచి మంచి పనులు చేశాడు. ఆ పనులు ఏదన్నా ఏం చేశాడు అంటే మనం తర్వాత ఎప్పుడైనా వేరే విధంగా మాట్లాడుకుందాం, వేరే ఇంకొక వీడియోలో. కానీ ఇప్పుడు ఏంటంటే ఆయన గురించి అసలు ఆయన ఎంత గొప్ప వ్యక్తి, అసలు ఎంత చక్కగా స్మార్ట్గా చూడటానికి హీరోలు ఎందుకు పనికిరారు, అంత అందంగా ఉంటాడు, చక్కటి ఒడ్డు పొడుగు, చాలా నాకైతే చాలా ఇష్టంగా ఉండేది ఆయన అంటే. ఆయన ఆఫీసులో చూస్తున్నప్పుడు కానీ, తర్వాత ఒబామా కూడా అలాగే. అయితే ఈ క్లింటను 19 ఆగస్టు పుట్టాడండి. అయితే 19 ఆగస్టు పుట్టాడు, 19th August పుట్టాడు. ఎప్పుడో 1946 47 ఏదో గుర్తులేదు నాకు సరిగాను. అయితే ఆగస్టులు పుట్టాడంటే లియో అనే అర్థం. లియోల గురించి మనం చెప్పుకున్నాం, సైఫ్ అలీ ఖాన్ గురించి విషయాల్లో చెప్తూ చెప్తూ ఈ లియోలకి ఉమెన్ పట్ల ఒక సాఫ్ట్ కార్నర్ ఉంటుంది కాబట్టి ఏంటంటే వీళ్ళతో కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు కరిగిపోతారో తెలీదు, ఎదటి వ్యక్తి, ఎదటి భూమి, ఎదటి స్త్రీని చూశాని. అట్లాగే క్లింటన్ టైంలో కూడా ఒక చాలా పెద్ద స్కాండల్ ఒకటి బయటపడింది. స్కాండల్ కాదు, తప్పు పొరపాటుగానో గ్రహపాటుగానో క్లింటన్ ఏం చేశాడంటే తన ఆఫీసులో, తన వైట్ హౌస్లో పనిచేస్తున్న ఒక ఇంటర్న్ మోనికా లెవిన్స్కీ అనే అమ్మాయితో స్నేహం చేయటం మొదలుపెట్టాడు. ఆ అమ్మాయికి అప్పుడు 22 సంవత్సరాలు.
అయితే ఈయన చాలా చిన్న వయసులో, అంటే అమెరికాకు ప్రెసిడెంట్ ఎవరైతే అయ్యారో చిన్న వయసులో అయిన వాళ్ళల్లో మూడో అతను అనమాట. ఇతను 46 సంవత్సరాలకే అతనికి ప్రెసిడెంట్షిప్ వచ్చిందనమాట. అతనికి 46 సంవత్సరాలకే. జాఫర్సన్, ఇతని పేరు పూర్తి పేరు విలియం జాఫర్సన్ బ్లీత్. అయితే వాళ్ళ మదర్ వేరే పెళ్లి చేసుకుని తర్వాత క్లింటన్గా ఇతని పేరు మార్చింది. లేకపోతే అతని సర్నేము బ్లీత్ అనమాట. అయితేనండి సరే, ఏది ఏమైనా అతను క్లింటన్ అనుకుందాం మనం. ఈయన పెళ్లి చేసుకున్నాడు హిల్లరీ క్లింటన్ని. చాలా గొప్ప దంపతులు వీళ్ళిద్దరూ. స్వతహాగా లా స్టూడెంట్స్, మంచి అడ్వకేట్స్, మంచి ఈయన గవర్నర్గా చేశాడు. లేకపోతే ఇంకా చాలా చాలా మంచి మంచిగా చాలా అసలు క్లింటన్ అంటే చాలా అసలు నిజంగా ఈ మోనికా లెవిన్స్కీ గురించి ఈ ఈ ఈ గొడవ రాకపోతే అసలు క్లింటన్ అంటే మహానుభావుడు అని చెప్పాలన్నమాట. అయితే ఈ అమ్మాయితో ఫిజికల్గా కనెక్షన్ వచ్చిందనమాట. కనెక్షన్ వచ్చింది ఒక 2 సంవత్సరాలు. అంటే ఎప్పుడంటే 1990లో ఫస్ట్ టైం ఇతను ప్రెసిడెంట్ అయ్యాడు. 98 దాకా అయ్యాడు. 95 అంటే రెండోసారి ప్రెసిడెంట్ అయినప్పుడు ఆ టైంలో 2 సంవత్సరాల కాలంలో ఆ అమ్మాయిని కలుస్తూ ఉండేవాడు. అక్కడే వైట్ హౌస్లోనే అక్కడ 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 కలుస్తూ ఉండేవాడు. ఫిజికల్గా బాగా వీళ్ళకి ఒక మంచి అఫైర్ కూడా జరిగింది అని చాలామందికి పసిగట్టారు. కానీ అది అంతా ఎవరికి తెలియలేదు. అంటే దానికి సాక్ష్యాలు, రుజువులు, ఆధారాలు ఏం దొరకలేదు. అయితే ఒక రోజున ఏం చేసిందంటే లిండా ట్రిప్ అనే అమ్మాయి ఒక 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 ఫ్రెండ్తో కూర్చుంది. మోనికా లెవిన్స్కీ అమ్మాయి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే 22 సంవత్సరాలే అమ్మాయికి అప్పుడు క్లింటన్తో పరిచయం అయినప్పుడు, అంటే ఇద్దరికి 24 సంవత్సరాల తేడా అనమాట. బ్యూటిఫుల్గా ఏంజల్గా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా ముద్దు ముద్దు గుమ్మ అనమాట. అసలు నిజంగా ఇప్పుడు మనం క్లింటన్ గురించి ఎంత బాగా అనుకున్నామో ఆయన ఆ అమ్మాయి గురించి కూడా అట్లాగే. అందుకే పడిపోయాడేమో, ఫిదా అయిపోయాడేమో అసలు క్లింటన్ అనిపిస్తుంది అనమాట. అమ్మాయి తన ఫ్రెండ్తో మాట్లాడుతూ, లిండా ట్రిప్ అనే అమ్మాయితో మాట్లాడుతూ తనకి ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఓవర్ ఎక్సైట్మెంట్. ఎందుకంటే అమెరికన్ ప్రెసిడెంట్ అంతవాడు తనకు ఫ్రెండ్ అయిపోయాడు, తనకి చాలా క్లోజ్గా అయిపోయాడు. తను తను తన వీమ్స్ అండ్ ఫ్యానిస్కి తన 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 ఒక దీంతో తను కూర్చోమంటే కూర్చోమన్నట్టుగా, నుంచోమంటే నుంచోమన్నట్టుగా ఉన్నట్టు ఉండబోతున్నాడు అని అట్లాగ అంత ఆశ, చాలా ఆనంద పారవశ్యంతో ఉండిపోయి అమ్మాయి ఎవరికో చెప్పుకోవాలో తెలియక ఈ ట్రిప్కి చెప్పింది. ఈ లిండా ట్రిప్ ఏం చేసిందంటే, అయితే చెప్పింది ఆ అమ్మాయి రికార్డు చేస్తున్నదని తెలియక ఈ పిచ్చిది, అంటే 22 ఏళ్ళు అంటే పెద్ద వయసు కాదండి. 18 ఏళ్ళకి మేజర్ అంటారు కానీ 18 ఏళ్ళైనా 22 అయినా 25 ఏళ్ల లోపు ఇట్లాగే ఉంటారు, 25, 30, 27, 30 ఏళ్ళ వాళ్ళ దాకా. అయితే ఆ అమ్మాయి చెప్పేసింది పిచ్చిదానిలాగా. అయితే అప్పటికే అందరూ కూడాను కాస్త అనుమానపడుతున్న ఈ క్లింటన్ గురించి కానవచ్చు, లేకపోతే ఈ మోనికా లెవిన్స్కీ గురించి కూడా అనుమానపడుతున్న వాళ్ళందరికీ కూడాను ఏంటంటే ఏంటి ఏమీ అర్థం కాలేదు. కానీ ఇన్వెస్టిగేషన్ కూడా మొదలుపెట్టారనమాట. అయితే ఆ కెన్నెత్ స్టార్ అనమాట ఆయన పేరు, ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసరు. అయితే ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. మాకేం తెలీదు, నాకేం తెలీదు, ఆ అమ్మాయితో నాకేమీ సంబంధం లేదు అన్నాడు క్లింటను, అబద్ధం చెప్పాడు అని. సరే ఏంటి ఇంకా ఏంటి ఇంకా ఏంటి అని ఇంకా బాగా అర్థం కానప్పుడు ఏమైందంటే ఈ అమ్మాయి ఏవైతే రికార్డు చేసిందో లిండా ట్రిప్ అనే అమ్మాయి, ఆ అమ్మాయి ఆ రికార్డు చేసింది కెన్నెత్ ట్రిప్కి, కెన్నెత్ స్టార్కి వినిపించింది. అది ఒకటి చాలా ఒక మంచి ఎవిడెన్స్ అయింది. కానీ కొన్ని కారణాల వల్ల అది కూడా అట్లాగే ఆగిపోయింది. తర్వాత ఈ ఇన్వెస్టిగేషన్ జరుగుతూ జరుగుతూ ఉండగా ఈ లిండా ఈ అమ్మాయి మోనికా లెవెన్స్కీ అనే అతను ఆ అమ్మాయి బ్లూ డ్రెస్ మీద బ్లూ డ్రెస్సును పరీక్షిస్తే ఈ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు ఆ అమ్మాయి బ్లూ ఆ డ్రెస్లో డిఎన్ఏ కనుక్కున్నారు, క్లింటన్ డిఎన్ఏ కనుక్కున్నారు అనమాట. అంటే వాళ్ళు they had sex అని అర్థం వచ్చేలాగా. అప్పుడు ఇంకా ఏం చేసేది ఏం లేక అప్పుడు అబద్ధం ఆడిన క్లింటను ఏంటంటే ఒప్పుకోవాల్సి వచ్చింది. Yes, I had connection, physical connection with her అన్నట్టుగాను అతను చెప్పాల్సి వచ్చిందనమాట. ఎప్పుడు చెప్పాడంటే ఆయన అయితే 19th December 1998లో చెప్పాడు, ఒప్పుకున్నాడు. ఇంకా ఒప్పుకున్నప్పుడు ఏంటంటే పెర్జూరీ కింద లేకపోతే తర్వాత ఏమో అబ్స్ట్రక్షన్ ఆఫ్ జస్టిస్ అంటే ఏంటంటే పెర్జూరీ అంటే ఒక కావాలని అబద్ధం ఆడినట్టు, జనాల్ని మోసం చేసి మభ్యపెట్టినట్టుగా అనమాట పెర్జూరీ అంటే. దాని కింద నన్ను అబ్స్ట్రక్షన్ ఆఫ్ జస్టిస్ ఇట్లాగూ న్యాయానికి బద్ధుడై లేడు అని అన్నట్టుగాను ఆయన మీద ఒక రకమైన మోపేసేసి సెక్షన్లు మోపి ఆయన్ని ఆఫీస్ నుంచి బయట ఆయన ఆఫీసు డ్యూటీ నుంచి పక్కన పెట్టేయడం జరిగింది. తర్వాత ఏమైందంటే 1999లో 12 ఫిబ్రవరి నాడు ఇదే కొన్ని కారణాల వల్ల చాలా ఒక చాలా చాలా గొప్ప కారణాల వల్ల చాలా గొప్ప సంఘటన వల్ల ఏమైందంటే ఆయన మళ్ళీ ఆయన ప్రెసిడెన్సీ అంటే 98 వరకు ఆయనది 98 చివరి వరకు ఉంటుందన్నమాట. అయితే ఈ 98 ఫిబ్రవరి 12, 99న ఈయనని మళ్ళీ ఆఫీసులో చేరారు. అంటే ఏంటంటే ఫిబ్రవరి లాస్ట్ ఈ 1999 చివరి వరకు ఆయన ఉండొచ్చు అనమాట. అయితే ఈ ఫిబ్రవరిలో ఆయన్ని మళ్ళీ ఆఫీసులో చేరాడు. కానీ అప్పటికే ఆల్రెడీ ఆయన చాలా పెద్ద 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 భాండాలు, చాలా చాలా బద్నాము, చాలా చెడ్డ పేరు మోసేసుకున్నాడు అనమాట. ఎందుకంటే ఇంత బంగారం లాంటి పెళ్ళాం ఉంది, చక్కటి కూతురు ఉంది, అసలు ఇట్లాగూ వీళ్ళిద్దరు వీళ్ళ సంసారం చాలా గొప్ప సంసారం, వీళ్ళ కుటుంబం చాలా గొప్ప కుటుంబము, చాలా పేరు పొందిన కుటుంబం అని అప్పటి వరకు పేరు ఉన్నది, మంచి ఇద్దరు కూడాను లా ప్రొఫెషనల్స్. కాబట్టి ఏంటంటే ఇట్లా ఎందుకయింది అనేది అప్పటి వరకు ఉన్నదంతా కూడాను క్లింటన్ ఏదైతే మంచి పేరు సంపాదించుకున్నాడో మొత్తం సర్వనాశనం చేసేసుకున్నాడు. ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత కూడాను, ఆఫీస్కి వెళ్ళి ఆయన మళ్ళీ ప్రెసిడెంట్గా చేసిన తర్వాత కూడా కానీ ఆయన మాత్రం ఆయన మామూలుగా మనిషి అవ్వలేదు. మామూలుగా అతనికి ఇమేజీ మామూలు గతంలో చూసిన క్లింటన్ లాగా అవ్వలేదన్నమాట. తర్వాత సరే తర్వాత ఆ 8 అంటే మొదటి 4 సంవత్సరాలు, తర్వాత 4 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఆయన టెన్యూర్ అయిపోయింది, ఆయన వెళ్ళిపోయాడు. ప్రెసిడెంట్గా అయిపోయింది అతనిది. ప్రెసిడెంట్షిప్ నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడు ఎందుకు చెప్పుకోవాలంటే చెప్పుకోవాల్సి వస్తుందంటే, ఇదిగో ఈ లియోస్ దగ్గర వాళ్ళు వీళ్ళు ఏదో చేరుతూ ఉంటారు, ఏదో ఎందుకు చేరతారో మరి మనకు తెలియదు. కానీ ఒక చిన్న ఒక వాళ్ళకి వీక్నెస్, ఒక అమ్మాయిల వీక్నెస్ వల్ల నేను మాట మాటికి చెబుతూ ఉంటాను అనమాట. ఇది ఎందుకు నేను మొన్న కూడా సైఫ్ అలీ ఖాన్ టైంలో చెప్పాలనుకున్నా కానీ అప్పటికే ఆల్రెడీ పెద్ద వీడియో అయిపోయింది కాబట్టి చెప్పలేకపోయాను అనమాట. కానీ వాళ్ళు ట్రంప్ మళ్ళీ ప్రెసిడెంట్ అయిన సందర్భంలో ఇప్పుడు ఒకసారి గుర్తు చేసుకుందాము. బిల్ క్లింటన్ అనేవాడు గొప్ప మనిషి, నాకు చాలా అతని మీద చాలా ఏదైనా ఆరోపణలు అవ్వచ్చు, ఏదవచ్చు, కానీ అతనంటే నాకు ఇప్పటికి కూడా చాలా చాలా అభిమానం, చాలా ఇష్టం. ఇంకొకటి ఏంటంటేనండి, ఇక్కడ ఈ స్కాండల్లో కావచ్చు, లేకపోతే ఈ జరిగిన సంఘటనలో కావచ్చు, అందరూ కూడాను బాధితులే అంట. బిల్ క్లింటన్ బాధితుడు, భార్య బాధితురాలు, మోనికా లెవిన్స్కీ అమ్మాయి కూడా బాధితురాలే, చిన్నపిల్ల అమ్మాయి. అయితే చాలా ఆవిడ కూడాను కాపాడటానికి, తన భర్తని కాపాడుకోవటానికి హిల్లరీ క్లింటన్ చాలా కృషి చేసింది కానివ్వండి, చివరికి ఆ బ్లూ డ్రెస్లో ఉన్న డిఎన్ఏ, క్లింటన్ డిఎన్ఏని కనుగొనటం వల్ల, ఇన్వెస్టిగేటింగ్ అథారిటీ వాళ్ళు కనుగొనటం వల్ల ఏమైందంటే ఇంకా తప్పనిసరిగా అతని మీద ఒక నేరం మోపబడిందనమాట. ఇట్లాగూ రకరకాలుగా అమెరికన్ ప్రెసిడెంట్ అన్న అంతటి వాడు ఒక ఆడదాని దానిలో ఇప్పుడు హనీ ట్రాప్ అంటారు కదా, అట్లాగనమాట. హనీ ట్రాప్ అమ్మాయిని ఎవరో ట్రాప్ చేసిందే కదా, అమ్మాయి సొంతగానే she was in love with him అనమాట. ఎందుకంటే చాలా పవర్ఫుల్ పొజిషన్లో ఉన్నాడు ఆయన, చాలా అందగాడు, అందగాడు అంటే అందగాడు, ఏదో మరి మన్మధుడు అంటారు, మన్మధుడు కూడా ఇంత అందంగా ఉంటాడో లేదో మరి అయితే నాకు తెలియదు. ఫ్రాంక్లీ స్పీకింగ్ నాకు చాలా చాలా నేను చాలా ఇష్టపడుతూ ఉండేదాన్ని బిల్ క్లింటన్ చూస్తుంటే, అతని వ్యవహార శైలి చూస్తుంటే, అతను పద్ధతి చూస్తుంటే, అతను పరిపాలన వ్యవహారం చూస్తుంటే అవన్నీ కూడా చాలా చాలా గొప్పగా ఉండేదన్నమాట. కాబట్టి ఏంటంటే అమెరికన్ ప్రెసిడెంట్ అంతటి వాడే అసలు అతనికి ఏం చేస్తున్నాననే ఒక స్పృహ లేకుండా ఆ అమ్మాయి ఎంతటి వాడైనా కాంతాదాసులు అంటానికి ఇదొక్కటే గుర్తను, ఇదొక్కటే ఒక నిదర్శనం అనమాట. మోనికా లెవిన్స్కీ ఈ బిల్ క్లింటన్ ఇది ఎప్పటికి కూడాను అమెరికన్ చరిత్రలో ఎప్పుడు కూడా ఒక మాయని మచ్చగా అయిపోయింది. పాపం ఆ క్లింటన్కి ఎప్పటికీ కూడాను ఎప్పుడు క్లింటన్ని చూసినప్పుడల్లా అందరు కూడా ఇదే విషయం గుర్తు చేసుకుంటూ ఉంటారు. అఫ్ కోర్స్ ఇప్పుడు ఆ మోనికా లెవిన్స్కీ అనే అమ్మాయి ఎక్కడో పెళ్లి చేసుకుంది, ఏదో అయిపోయింది. కానీ మొత్తానికి చాలా చక్కటి ఒక మంచి పేరు, ఒక ప్రతిష్టలున్న ఒక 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 మహానుభావుడు నిజంగా ఒక చిన్న పొరపాటు వల్ల సర్వనాశనం అయిపోయింది అతని పేరు ప్రతిష్టలు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.